pragathi bhavan నుంచి కంప్యూటర్లు మాయమట. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల రోజే బయటకు. రాత్రి సమయంలో తరలిస్తుండగా సీసీటీవీలో రికార్డ్. 4 సిస్టమ్స్లో కీలక డేటా. పర్మిషన్ లేకుండానే హార్డ్ డిస్క్ల తరలింపు. ఆరా తీస్తున్న ఇంటెలిజెన్స్ పోలీసులు. నోటీసుల జారీకి సర్కారు రంగం సిద్ధమట. రాత్రి సమయంలో తరలిస్తుండగా సీసీటీవీలో రికార్డ్ అయిందట. ఎవరు తరలించారు, వాళ్ళ పేర్లు ఏంది, వాళ్ళ ఫోటోలు ఏంది, అవన్నీ కూడా బయటికి రావాలి. వాళ్ళ చరిత్ర ఏంది, వాళ్ళు కేసీఆర్కి ఏమవుతారు, వాళ్ళు ఏంది అనేది వాళ్ళన్నీ కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా ఇక్కడ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజు రాత్రే ప్రగతి భవన్లో 4 కంప్యూటర్లు మాయమైనట్టు ప్రచారం జరుగుతున్నది. వాటిలో కీలకమైన డేటా ఉన్నట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కారులో వచ్చిన ఒక వ్యక్తి వాటిని తరలించినట్టు అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయిందని సమాచారం. వాటిని ఎవరు తీసుకెళ్లారు, అవి ప్రభుత్వానివేనా, తరలింపునకు ఎవరు అనుమతి ఇచ్చారు అనే కోణంలో ఆఫీసర్లు ఆరా తీస్తున్నట్టు సమాచారం అట. అయ్యయ్యయ్యయ్యో, ఈ కంప్యూటర్లను కూడా వదలే వీలైతే. చూడండి ఇక. ప్రజాభవన్ నుంచి 4 కంప్యూటర్లు మాయమైనట్లు ప్రచారం జరుగుతున్నది. ఎలక్షన్ రిజల్ట్ రోజు రాత్రి వాటిని బయటికి తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. అందులో కీలకమైన డేటా ఉన్నట్టు అనుమానం వ్యక్తమవుతుంది. అయితే ఎవరు చెబితే ఆ కంప్యూటర్లు తీసుకెళ్లారు, ఎక్కడికి తీసుకెళ్లారు, సొంత కంప్యూటర్లను తీసుకెళ్లారా లేక ప్రభుత్వానిగా తీసుకెళ్లే ముందు ఎవరు అనుమతి తీసుకున్నారు అనే కోణంలో అధికారులు ఆరా తీస్తున్నట్టు ప్రభుత్వ వర్గాల్లో టాక్. రాత్రికి రాత్రే అసెంబ్లీ రిజల్ట్స్ వచ్చిన <clears throat> December 3వ తేదీ రోజు ప్రగతి భవన్ బీఆర్ఎస్ లీడర్లు అధికారులతో హడావుడిగా ఉన్నది. మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఫలితాలపై స్పష్టత వచ్చిన వెంటనే అక్కడున్న లీడర్లు, ఆఫీసర్లు ఒక్కొక్కరుగా బయటకు వెళ్ళిపోయారు. అదే రోజు సాయంత్రం మాజీ సీఎం కేసీఆర్ తన సొంత కారులో ఫామ్ హౌస్కు వెళ్ళిపోయారు. అక్కడ పనిచేసే కొద్దిమంది సిబ్బంది మాత్రమే భవన్లో ఉన్నారు. ఎప్పటి మాదిరిగానే బయట పోలీస్ పహారా ఉంది. అయితే అదే రోజు రాత్రి 8 గంటల తర్వాత ఓ వ్యక్తి ప్రగతి భవన్కు కారులో వచ్చి 4 కంప్యూటర్లు తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. రెగ్యులర్గా వచ్చే వ్యక్తి కావడంతో ఎవరు కూడా అభ్యంతరం పెట్టలేదు సమాచారం. అయితే అంత రాత్రి వేళ కంప్యూటర్లు తీసుకెళ్లాల్సిన అవసరం ఏమిటని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. IT శాఖకు చెందిన కంప్యూటర్లట. సో ఎవరు ఇది, ఏంటిది అనేది పెద్ద ఎత్తున బయటికి రావాలి. ఆ దొంగ ఎవరు, కంప్యూటర్ దొంగలించే దొంగ ఎవరు, ఎవరి డైరెక్షన్ జరిగింది అనేది స్పష్టంగా బయటికి రావాల్సిన అవసరం ఉంది. సీసీటీవీ ఫుటేజ్ ఉందంటే ఆ ఫుటేజ్ కూడా బయట పెట్టాలని చెప్పేసి కూడా ఈరోజు kaloji TV డిమాండ్ చేస్తూ ఉంది. ఇట్లా ప్రగతి భవన్ కంప్యూటర్లు అన్ని మాయమైనాయి అండి. వాస్తవం చెప్పాలంటే చాలా మాయమై ఉంటాయి వాస్తవంగా చెప్పాలంటే.